Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా 100% ఫ్రీ సీట్ సాధించండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. 2025లో market చాలా అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని mutual funds అనేవి టాప్లో ఉన్నాయి, బాగా పర్ఫామ్ చేసాయి. సో ఈ ఇయర్ కూడా దాదాపు 2025ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ అదే సిమిలారిటీస్ కనిపిస్తున్నాయని చెప్పేసి అనలిస్టులు అంటూ ఉన్నారు. సో 2025 ఏవైతే టాప్లో mutual funds ఏవైతే కాస్త బెనిఫిషియరీ చూపించాయో వాటిలోనే ఇప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చా, చేస్తే ఏమవుతుంది, ఈ విషయాలు తెలుసుకుందాం. ఇవి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన రమారాజేష్ గారు. మనతో మాట్లాడదాం. Hi ma'am.
Hi.
So 2025లో successful mutual funds, ఆ టాప్ mutual funds అంటూ ఉంటారు కదా, వాటిలో మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినట్లయితే అదే సక్సెస్ఫుల్ ప్యాటర్న్ ఇప్పుడు కూడా వచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే ఇది కాస్త రిస్కీ డెసిషన్ అంటారా?
డెఫినెట్గా ఈ పాయింట్ అందరూ మైండ్లో పెట్టుకోవాలి. ఏదైతే ప్రీవియస్ ఇయర్లో టాప్ ఉందో అది the next ఇయర్కి వచ్చేటప్పటికి one of the bottom performer అయిపోతుంది.
ఓకే.
సో ఇది కంటిన్యూస్ అవుతున్న ప్యాటర్న్ని. ఇయర్లోని ఇది టాప్ పర్ఫార్మింగ్ ఫండ్ అని చూసుకుంటే నెక్స్ట్ ఇయర్ అది బాటంలో ఉంటుంది. సో 2024లోని దుమ్ము రేపిన ఒక ఫండ్ ఉంది, అది ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు. Why? Because that is the pattern. So ఎప్పుడు కూడా మనం టాప్ ఫండ్స్ చుట్టూ పరిగెత్తకూడదు. కాకపోతే మిస్టేక్ చేసేదే అక్కడ, ఈ ఫండ్ బాగుంది అని దాన్ని తీసుకెళ్ళి డబ్బులన్నీ అందులో ఇన్వెస్ట్ చేసేస్తారు. అండ్ then they realise ఆ ఫండ్ ఇమీడియట్గా పడిపోయి ఇదేం లాసెస్లో ఉంది, ఇప్పుడు ఏం చేయాలో తెలియక. యూట్యూబర్స్ కూడా ఎక్కడ చూసినా కూడా అందరూ ఏం చెప్తారంటే, ఈ ఫండ్ ఇది బాగుంది, ఇందులో పెట్టుంటే మీరు స్టార్టింగ్లో కనుక ఇక్కడ స్టార్ట్ చేసి ఉంటే ఈ వాటికి ఇన్ని లక్షలు వచ్చేవి, ఇన్ని కోట్లు వచ్చేవి, ఈ మాటలు విని చాలా అంటే అట్రాక్ట్ అయిపోతున్నారు. బట్ అది కాదు. మనం హిస్టారికల్గా కూడా చూసుకున్నా ఏదైతే సెక్టర్ అంటే సెక్టర్ వైజ్లో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. కొన్ని సెక్టర్స్ కొన్ని ఇయర్స్ పాటు బాగుంటాయి, తర్వాత కొన్ని ఇయర్స్ డౌన్ అయిపోతాయి. సో మనం ఎప్పుడు కూడా టాప్ పర్ఫార్మర్స్ కోసం వెంటబడకూడదు. ఫస్ట్ మనం ఎప్పుడు చేయాల్సిన కూడా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ కోసం ఫోకస్ పెట్టాలి. ఇక్కడ కన్సిస్టెంట్ పర్ఫార్మర్స్ అంటే ఏంటంటే డెస్పైట్ మార్కెట్, అంటే ఇప్పుడు మార్కెట్ పెరుగుతున్నప్పుడు పెరగడం, మార్కెట్ పడిపోతున్నప్పుడు పడిపోవడం కాకుండా despite market falls or gains తక్కువ మనకి రిస్క్కి వెళ్ళడం, అంటే తక్కువ పడడం అలాగే ఎక్కువ పెరగడం, అట్లాంటి ఫండ్స్ కూడా ఉన్నాయి. There are so many funds మనం అలాంటివి ఉన్నాయి. వాటిని చూస్ చేసుకుంటే కనుక డెఫినెట్లీ, అంటే ఇప్పుడు మార్కెట్ పడిందా పెరిగిందా అన్న దీంతో సంబంధం లేకుండా ఫండ్స్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్లోని సెక్టర్ వైజ్ చూసుకుంటే, ఎందుకంటే last year is one of the worst year, అంటే కంపేర్ చేసుకుంటే లాస్ట్ ఇయర్లో చాలా వరకు ఫాల్స్ చూసాము అండ్ గోల్డ్లోని ఇంక్రీజ్ చూసాము అండ్ డిఫరెంట్ గ్లోబల్ సినారియోస్ బట్టి కూడా మార్కెట్స్ పడ్డాయి. బట్ ఒక ప్యాటర్న్ అయితే లాస్ట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే లాస్ట్ ఇయర్లోని మల్టీ అసెట్ ఫండ్స్ ఇవి బాగా పర్ఫామ్ చేసాయి. ఎందుకంటే మల్టీ అసెట్ అంటేనే మ్యూచువల్ ఫండ్స్లో మల్టీ అసెట్ ఫండ్కి వచ్చేటప్పటికి డిఫరెంట్ అసెట్ క్లాసెస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. అది గోల్డ్, డెట్, సిల్వర్, అంటే కమోడిటీస్లోని ఇన్వెస్ట్ చేస్తారు. అలానే మన ఫండ్స్లోని అంటే మ్యూచువల్ ఫండ్స్ స్టాక్ మార్కెట్లోని ఇన్వెస్ట్ చేస్తారు, డెట్ ఫండ్స్లోని ఇన్వెస్ట్ చేస్తారు, ఈవెన్ ఆర్ఈఐటీస్ అంటారు, అంటే రియల్ ఎస్టేట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు. So multi asset funds are doing good actually. ఎందుకు అంటే కామోడిటీ మార్కెట్ బాగా చేయడం వల్ల. సో ఇప్పుడు ట్రెండ్ చూసుకుంటే multi asset and multi caps అవి బాగా పర్ఫామ్ చేస్తున్నాయి 2025లోనే. అంటే మిగిలిన అసెట్ క్లాసెస్ అంటే అంతకు ముందు చూసుకుంటే 2023, 2024, 2022లోని మిడ్ అండ్ స్మాల్ క్యాప్ మంచి రిటర్న్స్ ఇచ్చాయి.
Comparable
అవి రెండు కొంచెం డౌన్ అయ్యాయి ఈసారి 2025లో. సో సేమ్ ప్యాటర్న్ మనకి 2026 కూడా రిపీట్ అవ్వబోతుంది. ఇక్కడ మనం చెప్తున్నది సెక్టర్ వైజ్, అంటే మన మ్యూచువల్ ఫండ్ క్లాసిఫికేషన్ వైజ్. నేను టాప్ పర్ఫార్మర్ చెప్పట్లేదు, ఆ సెక్టర్ చెప్తున్నాను. అంటే yes, అలాగా multi asset అన్న కేటగిరీ బాగా పర్ఫామ్ చేస్తాం.
like IT sector, pharma, banking, like gold and real estate ఇవన్నీ.
Multi asset, yes, ఫండే multi asset funds, mutual fund నేమే multi asset fund.
Okay.
So ఆ మల్టీ అసెట్ ఫండ్స్ లాస్ట్ ఇయర్లోనే బాగా పర్ఫామ్ చేసాయి. And at the same time value funds ఉన్నాయి, అవి కూడా లాస్ట్ ఇయర్ బాగా పర్ఫామ్ చేసాయి. సేమ్ ఇయర్ కూడా multi asset and multi cap funds ఇవి మనకి బాగా పర్ఫామ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఫండ్ మేనేజర్ దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. ఏవైతే అంటే మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్లు ఈ ఇయర్ కానీ లాస్ట్ ఇయర్ కానీ అన్నీ కూడా మనకి అంటే ఎక్కువ ఎక్కువ పర్ఫామ్ చేయాలి, except for commodities. Real estate మనకి డిస్కౌంట్లోనే ఉంది, mutual funds డిస్కౌంట్లోనే ఉంది. సో ఈ అసెట్ అంటే ఈ మల్టీ అసెట్ హ్యాండిల్ చేసే ఫండ్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చుకోవడానికి. That is how వాళ్ళు ఒక క్రియేట్ చేయగలిగారు. సో ఇంతవరకు ఎవరు పోర్ట్ఫోలియోలో మల్టీ అసెట్ ఫండ్ యాడ్ చేసుకోకపోతే this is a year they can add multi asset to their portfolio. అంటే డైరెక్ట్ రిస్క్ ఉండదు. ఇప్పుడు మనం మ్యూచువల్ డైరెక్ట్గా గోల్డ్లో పెట్టామనుకో అది ఫ్లక్చువేట్ అయ్యి పడి పెరిగి వస్తుంది కదా, అలా డైరెక్ట్ రిస్క్ ఉండదు. Because already multi అసెట్లోని డైవర్సిఫికేషన్ మొత్తం జరుగుంటుంది. ఫండ్ మేనేజరే మారుస్తూ ఉంటారు, ఏది బాగా పర్ఫామ్ చేస్తుందో చూసుకొని వాళ్ళే మారుస్తూ ఉంటారు. కాబట్టి మల్టీ అసెట్ ఫండ్స్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలానే multi cap and flexi cap funds కూడా లాస్ట్ ఇయర్ బాగా పర్ఫామ్ చేసాయి. ఆ పర్టికులర్ కేటగిరీ ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేయొచ్చు. స్మాల్ అండ్ మిడ్ క్యాప్ మనకి మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి. ఇప్పుడు పడినా కూడా మనకి లాంగ్ రన్ ఒక 10 years above ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే this is a time they can put. ఎందుకంటే మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి.
Okay.
సో మన పోర్ట్ఫోలియో ఎప్పుడు కూడా ఇప్పుడు పర్ఫామ్ చేస్తున్నవి, ఫ్యూచర్లో పర్ఫామ్ చేయబోయేవి, ఇప్పుడు డిస్కౌంట్లో ఉన్నవి, ఇవన్నీ కూడా ఉండేలా మేనేజ్ చేసుకుంటే ఎనీ టైం చూసుకుంటే పోర్ట్ఫోలియో మనకి నెగిటివ్లోకి వెళ్ళేది. అంటే మామూలుగా చూసుకుంటే 30%, 40% పడుతున్నా కూడా పోర్ట్ఫోలియోలోని అంత పడదు. సో అది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు బాగుంది కదా అని ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే బాగుంది అని న్యూస్ బయటకు వచ్చిందంటేనే అది ఇంక పడిపోతుంది అని అర్థం. సో అది మైండ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా కూడా ఏది కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తుందో చూసుకోవాలి. సో ఇన్ జనరల్గా ఒక 5 category of mutual funds మీ అకౌంట్లో ఉండాలి అంటే అందులో first category large cap, second వచ్చేటప్పటికి flexi cap or multi cap, third multi asset funds and small and mid cap. ఇంతకు మించి ఎక్స్ట్రాగా చాలా ఉంటాయి మనకి. అంటే సెక్టర్ థీమాటిక్ ఫండ్స్ అని, కాగ్లోమెరాటిక్ ఫండ్స్ అని, వాల్యూ యాడెడ్ ఫండ్స్ అని, వాల్యూ ఫండ్స్ అని, ఇట్లా చాలా ఉంటాయి. అవన్నీ అవసరం లేదు. ఈ 5 ఫండ్స్ మన పోర్ట్ఫోలియోలో ఇంక్లూడ్ చేసుకుంటే కనుక mutual funds మనకి కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ ఉంటాయి. And coming to each fund, మనం సెలెక్ట్ చేసుకునే ఫండ్స్ కూడా ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఎంత పీరియడ్ మనం హోల్డ్ చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు నాకు ఒక గోల్ ఉంది, దానికి 10 ఇయర్స్ నేను ఆ పర్టికులర్ ఫండ్ని హోల్డ్ చేయాలి. సో అలాంటప్పుడు ఆ 10 ఇయర్స్ పాటు ఆ ఫండ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసుకొని ఇన్వెస్ట్ చేయాలి, కానీ వన్ ఇయర్ బట్టి చూసుకొని ఇన్వెస్ట్ చేయకూడదు. ఇయర్ అది టాప్లో ఉందని ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ అది బాటంలో ఉండొచ్చు, ఆ నెక్స్ట్ ఇయర్ అది ఇంకెక్కడ ఉండొచ్చు. సో ఏమవుతుంది, మనకు కాన్ఫిడెన్స్ ఉండదు ఈ ఫండ్ పర్ఫామ్ అవుతుంది అనేది. సో మనం ఎప్పుడైనా ఫండ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మైండ్లో పెట్టుకోవాల్సింది ఎన్ని ఇయర్స్ మనం ఆ పర్టికులర్ ఫండ్ని హోల్డ్ చేయాలనుకుంటామో అన్ని ఇయర్స్ రోలింగ్ రిటర్న్స్ తీసుకోవాలి.
Rolling returns.
Rolling returns అంటే ఏంటి? పాయింట్ టు పాయింట్. అంటే ఇప్పుడు నేను జనవరి 1 నుంచి జనవరి 1కి ఎంత ఉంటుంది, జనవరి 2 నుంచి జనవరి 2 అంటే ఇప్పుడు జనవరి 1, 2020 నుంచి జనవరి 1, 2026 వరకు ఎంత రిటర్న్ జనరేట్ చేసింది, అలాగే జనవరి 2, 2020 నుంచి జనవరి 2, 2026 వరకు ఎంత రిటర్న్ జనరేట్ చేసింది, ఇలాగా every day to day calculate చేసి దాన్ని యావరేజ్ ఇస్తారు.
Okay.
దాన్ని రోలింగ్ రిటర్న్స్ అంటారనమాట. Rolling returns gives you accurate returns. మనకి మనము ఒకవేళ ఏమైనా వెబ్సైట్ చూసామనుకోండి, మనీ కంట్రోల్ కానీ లేకపోతే ఏమైనా వెబ్సైట్స్లోని మనకి ఇది టాప్ పర్ఫార్మరు, ఈవెన్ గ్రోలో కూడా ఈ మధ్యన ఇచ్చేస్తున్నారు సిఏజిఆర్ ఇంత ఇది ఇంత అనుకుంటూ.
అవును.
But that is not the right way to select a fund.
అంటే సిడిఎస్ఎల్లో ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైటీరియా.
ఎస్,
బట్ మీరు అన్నట్టు ఇప్పుడు వాళ్ళు అలా చూపించడం తప్పు కదా, పర్లేదా?
అవి క్రిసిల్ రేటింగ్స్. అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటింగ్స్ని ఇస్తుంది. వాళ్ళు ఏ క్రైటీరియా చూసారో అన్నది మాత్రం మనకి తెలీదు.
ఓకే.
సో అవి తెలియకుండా మన అవసరాలకి
వాడి స్టోరీలో వాడు హీరో చెప్పుకుంటాడు.
అది ఇప్పుడు మన అవసరాలకి అది కరెక్టా కాదా అని మనకి తెలియనప్పుడు we can't put. Some times అవి పెయిడ్ కూడా అవ్వచ్చు. అంటే ఇప్పుడు ప్రమోషన్స్, మార్కెటింగ్ చేసుకుంటారు కదా ఏ ఏ మ్యూచువల్ ఫండ్కి వాళ్ళు, సో అలా కూడా అవ్వచ్చు.
ఓకే.
మనకి దాని అంటే క్రైటీరియా తెలీదు, ఆ క్లారిటీ తెలీదు, ఎందుకు ఈ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్కి ఆ రేటింగ్ ఇచ్చారనేది మనకు తెలియదు. సో అలాంటప్పుడు మనం మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మన క్రైటీరియాస్ మనకు ఉండాలి. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ క్రైటీరియా ఏంటి, నేను ఎంత ఎంత లాంగ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, దాన్ని బ్యాక్ టెస్టింగ్ అంటే దాని పాస్ట్ రిటర్న్స్ ఎలా ఉన్నాయి, అవి రోలింగ్ రిటర్న్స్ చూస్తాం. అలానే బెంచ్ మార్క్ మీట్ అవుతుందా లేదా. ఇప్పుడు ప్రతి మ్యూచువల్ ఫండ్కి కూడా ఒక బెంచ్ మార్క్ ఉంటుంది, అది మీట్ అవ్వకుండా ఉంది అంటే that fund is not, అంతకన్నా డైరెక్ట్గా ఇండెక్స్ ఫండ్స్లోనే పెట్టుకోవచ్చు కదా, యాక్టివ్గా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి, బెంచ్ మార్క్ని బీట్ చేస్తుంది కాబట్టి.
అవును.
సో ఇవి. And next last and most important ఏంటి అంటే రిస్క్ టు రేషియో అంటారనమాట. అంటే మనం పెట్టిన రిస్క్కి ఆ రిటర్న్స్ వస్తున్నాయి లేదా, అంటే తక్కువ రిస్క్కి ఎక్కువ రిటర్న్స్ వస్తున్నాయి లేదా, ఈ ఫోర్ మనం చూసుకొని మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the funds, ఇప్పుడు అవి ఎలా పర్ఫామ్ చేసిన సంగతి పక్కన పెడితే you are picking up the good fund.
ఓకే. Okay. So నిజంగా మీరు చెప్పిన దాంట్లో చాలా ఎక్కువ సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అనిపిస్తుంది. ఎందుకు అంటే it is classified into lot of types.
ఆ టైప్స్ అన్నప్పుడు మళ్ళీ అందులో మనం జనరల్గా mutual funds 4, 3, 4 చాలని ఇది కూడా ఉంటుంది కాబట్టి ఇట్లా మనకి సూట్ అయ్యే తీసుకోవాలన్నదానికి కొంచెం ఎక్కువ వర్కౌట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
కరెక్ట్.
సో విన్నారు కదండి, మరి ఈ మ్యూచువల్ ఫండ్స్లో డెఫినెట్లీ ఇవన్నీ కూడా సబ్జెక్ట్ టు Market Risk కాబట్టి ఇదంతా ఎడ్యుకేషన్ పర్పస్ మీద మేము చెప్పడం జరిగింది. But end of the day ఇవన్నీ కూడా ఒక ప్రొఫెషనల్ హెల్ప్ ద్వారానే మీరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. అండ్ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys, and thank you so much for providing such information.
You welcome. Bye.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.